ఉమ్మడి గుంటూరు, తూర్పు గోదావరిపై వైసీపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. రెండు జిల్లాల్లోనూ మూడేసి చొప్పున పార్లమెంట్ స్థానాలపై దృష్టి పెట్టింది. గట్టి వ్యక్తులు నిలిపితే అసెంబ్లీ సెగ్మెంట్ లో కూడా లాభపడతామని ఆకాంక్షిస్తోంది వైసీపీ. ఇప్పటికే రెండు జిల్లాల్లో ఒక్కో ఎంపీ స్థానంపై వైసీపీలో క్లారిటీ వచ్చినట్లు తెలుస్తోంది. మిగతా 4 నియోజకవర్గాలపైనే సుదీర్ఘంగా కసరత్తు చేస్తోంది. మరోవైపు పెండింగ్ లో ఉన్న 4 స్థానాల కోసం రేసులో 8 మంది నేతలున్నట్లు తెలుస్తోంది. ఈ 4 నియోజకవర్గాలపై ప్రతిరోజు కసరత్తు చేస్తున్నారు జగన్. లేటెస్ట్ గా ఐదో లిస్ట్ కూడా వచ్చేసింది. ఈసారి 7 పేర్లతో జాబితా ప్రకటించింది వైసీపీ. ఇందులో 3 అసెంబ్లీ, 4 లోక్సభ సెగ్మెంట్లున్నాయి. అయితే ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలపై సుదీర్ఘంగా కసరత్తు చేస్తున్న 4 పార్లమెంట్ స్థానాలపై మాత్రం కొంచెం మల్లగుల్లాలు పడుతున్నట్లే కనిపిస్తోంది. ఇక నిన్న ప్రకటించిన ఐదో జాబితాలో ఉమ్మడి గుంటూరు నుంచి నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ ను ప్రకటించింది వైసీపీ. అలాగే తూర్పుగోదావరి నుంచి కాకినాడకు చలమలశెట్టి సునీల్ ను ఇన్ఛార్జ్ గా అనౌన్స్ చేసింది. ఈ రెండు జిల్లాల్లో ఇంకా మిగిలిన 4 స్థానాలపై మాత్రం కసరత్తు జరుగుతూనే ఉంది.